శివనేనిగూడాన్ని ఊరి పక్కకు ఊరిలో వేసి శివనేనిగూడాన్ని ఒక శ్మశానంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే ఈ జిల్లాకు సంబంధించినటువంటి మినిస్టర్ కావచ్చు, ఇంత నిర్లక్ష్యంగా ప్రజలని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ మరియు అఖిలపక్షం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, ఒక డంపింగ్ యార్డు ఏర్పాటు చేయాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు ఏవి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టించుకోకుండా ఇవాళ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నివాస యోగ్యమైనటువంటి స్థలాలు ఉన్న చోట 5 కిలోమీటర్ల దూరంగా ఈ డంపింగ్ యార్డ్స్ని ఏర్పాటు చేయాలా. ఈ డంపింగ్ యార్డ్స్ని ఏమి వాటిని ఒకవేళ ఏదైనా మళ్ళీ ఆ చెత్తను ఏదైనా రీసైకిల్ చేసి ఉపయోగపడేట్టు చేయాలంటే యంత్రాలను ఉపయోగించాలి. కానీ ఇక్కడ మంట పెట్టేసి ఈ ఊర్లలో వాసన దుర్వాసనను పెట్టేసి ఇవాళ పొల్యూషన్కి కారకమై పొద్దున లేవంగానే ఈ ఊరు మొత్తం కూడా పొగతోటి కమ్మిపోయేటువంటి ప్రమాదం ఉంది. లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి ఊపిరితిత్తుల వ్యాధులతోటి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ తగలబెట్టినటువంటి దుమ్మంతా, ధూళి అంతా, అదే రకంగా బూడిదంతా పొలాలపైన పడేసి పొలాలు కూడా ఇవాళ పంట రాకుండా అయ్యేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి వెంటనే మరి ఎమ్మెల్యే వీరేశం గారు లేకపోతే మినిస్టర్ వెంకటరెడ్డి గారు మరి ఏం చేస్తారేమో కానీ వెంటనే ఈ డంపింగ్ యార్డ్ని వేరే చోటికి నివాసయోగ్యమైనటువంటి స్థలాల నుంచి దూరంగా ప్లేస్ చూసి అక్కడికి తరలించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో గ్రామస్తులతోటి అందరినీ కలిపి ఈ చెత్తని ఊర్లకు రాకుండా అడ్డుకునేటువంటి కూడా ప్రయత్నం చేస్తాం. తర్వాత ఏదైనా శాంతి భద్రతల సమస్య వస్తే దానికి మీరే బాధ్యత వహించాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. వారం 10 రోజులలోనే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా అఖిలపక్షంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.